పేరు ఎస్కే బాషామియా, మాజీ కౌన్సిలర్ని, దురాజుపల్లి 5వ వార్డు. మేము పుట్టి పెరిగింది ఇక్కడనే, స్థానికుని నేను. మరి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇక్కడ జాతర అంటే నెల 15 రోజుల ముందు నుంచి పనులు స్టార్ట్ అయ్యేది. మరి అలాంటిది ఇప్పుడు తెల్లారితే దిష్టి పూజ, మరి పటమని 15 రోజులు జాతర ఉంది. కానీ మరి ఆ వారం రోజుల ముందు నుంచే షాపులు అంటే చిరు వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ చుట్టూ వాళ్ళ గుడారాలు ఏర్పాటు చేసుకొని, మరి ఎగ్జిబిషన్ వాళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళు హడావుడిగా జనాలు వచ్చి వాళ్ళు పోతుండే దాంట్లో ఎలాంటి పని చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. మిగిలిన్నది ఒక వారం రోజులు మాత్రమే పని చేయగలుగుతాం మనం. వారం తర్వాత జనం అప్పటికి భక్తులు రాకపోకలు జరుగుతుంటాయి కాబట్టి మనం చేయలేం. మరి దానికి సంబంధించి ఇప్పటివరకు కనీసానికి తట్టడి మట్టి పోసిన వాళ్ళు లేరు, ఒక కంప చెట్టు కొట్టిన వాళ్ళు లేరు. ఇప్పటివరకు పనులు మొదలుపెట్టలే. దానికి ఎవరైనా వస్తారా చేస్తారా లేదా అనుకోకుండా ఏదో ఒకసారి కలెక్టర్ గారు వచ్చారు, విజిట్ చేసిరు, 15 రోజుల కింద వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇక వచ్చిన వాళ్ళు లేరు, ఆ జాతర గురించి మాట్లాడిన లేరు. పోయినసారి గౌరవ మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు పోయినసారి ఒక 10 సార్లు సమీక్షలు పెట్టిరు, కలెక్టరేట్లో ఒక 4-5 సార్లు పెట్టిరు, తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర పెట్టిరు, రైతులను పిలిచిపుచ్చుకొని మాట్లాడారు, యాదవతో మాట్లాడారు, అందరితో మాట్లాడి, ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడారు, పోలీస్ సిబ్బందితో మాట్లాడారు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడారు. ఎట్లా మనం జాతరని అయితే మనం సక్సెస్ చేయగలుగుతాము, వచ్చిన జనాలకు ఇబ్బంది లేకుండా మనం ఎట్లా జాతరని నడపాలన్న ఆలోచనతో అన్ని శాఖలోని ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి మాట్లాడి కలెక్టర్ గారు, జేసీ గారు, మంత్రి గారు అందరూ కలిసి చేస్తే పోయినసారి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాతర సక్సెస్ఫుల్గా నడిచింది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. మెయిన్ వాటర్, డ్రింకింగ్ వాటర్ ఈసారి ముందుగానే బాగా ఎండలు, విపరీతంగా ఎండలు పెరిగిపోయినాయి. మరి వాటర్ ప్రాబ్లం ఉంటుంది. అసలు వాటర్ గురించి కానీ లేదా ఈ ఉన్న ట్యాంకుల రిపేర్లు, పైప్ లైన్ రిపేర్లు ఇప్పటివరకు చేసిన లేదు. కోనేరు 15 రోజుల ముందు ఎట్లా ఆడుతుందండి? మీకు సిమెంట్తోని కింద ఫ్లోరింగ్ చేసి కలర్ వేస్తే మినిమం 15 రోజులు పడుతుంది. మరి ఎన్నడు ఆరాలే, ఎన్నడు చేయాలి, ఎప్పుడు చేస్తారు? మరి తర్వాత ఇంకోటి మన శివుని బొమ్మ పెట్టే కోనేరు పెద్దది జగదీష్ రెడ్డి గారి హయాంలో కట్టించడం జరిగింది. ఆ గుట్ట కింద, గుట్ట పైన ఒక కోనేరు, గుట్ట కింద ఒక కోనేరు, ఇవన్నీ కూడా సిమెంట్ వర్క్ చేసే ఉంటాయి. అందులో చేసి అందులో వాటర్ ఫిల్లింగ్ చేసేది ఉంటుంది. అవి ఎప్పుడు ఆరాలే, అవి ఇప్పటివరకు వాటిని చూసిన వాళ్ళు లేరు. వేరే స్టేట్ నుంచి తెప్పించరండి శంకరుని విగ్రహం కావాలంటే. పోయినసారి జగదీష్ రెడ్డి గారు జనాలందరికీ తెలుసు, యాదవులకు తెలుసు, భక్తులకు తెలుసు, సూర్యాపేట ప్రజానికానికి మొత్తం జిల్లా ప్రజానికి తెలుసు. ఈసారి మరి అసలు చేసేటోడు ఉన్నాడా లేడా అని జనాల్లో ఒకటే ఆవేదన, చర్చ. ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ రైతులు కూర్చున్నా కూడా, ఎక్కడ యాదవ సోదరులు కూర్చున్నా చర్చ ఇదే, దీనికి చేసేటోళ్ళు లేరు, పెట్టోలేరు. రైతులు ఇప్పుడు గుట్ట చుట్టూ ఉన్న రైతులు యాసంగి పంట వేయొద్దని మరి కలెక్టర్ గారు వచ్చి చెప్పడం జరిగింది. ఆ రోజే అందరూ కూడా ఏమన్నారు కలెక్టర్ గారితో, మేము వేయం సార్, కానీ మాకు డబ్బులు ఇచ్చేటోళ్ళు ఎవరు, మాకు నమ్మకం ఏంది. ఇంతకుముందు అంటే మంత్రి గారు వచ్చి చెప్పడం వల్ల మాకు మాట ఇచ్చారు, మాట ప్రకారం ఇప్పించడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరు మాట వినాలి, మేము మాకు వచ్చి చెప్పే ఎవరు మాట వినాలి, మాకు ఎవరు ఇప్పిస్తారు అంటే నేను ఇప్పిస్తానని అన్నారు కలెక్టర్ గారు. 15 రోజుల క్రితం అన్నారు. జాతర కంటే ముందే ఇవ్వాలి సార్ మాకు, లేకపోతే దున్ని నాట్లు పెడతామని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా లేదు, మేము జాతర కంటే ముందే ఇస్తామన్నారు.
మా ముందే రైతుల ముందు ఆర్డీఓ గారికి మరి ఎంఆర్ఓ గారికి ఆదేశాలు జారీ చేశారు. మరి ఫైల్ తయారు చేయండి మేము ఇప్పిస్తామని. అవి ఇప్పటిదాకా జారలేదు. ఈసారి కొంతమంది రైతులు ఆల్రెడీ 4-5 రైతులు దున్ని నాటు పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టిరని అడిగితే మాకు ఎవరిస్తారు పైసలు, రేపు జాతర అయిపోయిన తర్వాత ఎటు పోతాడు, ఎవరిని అడగాలి మేము పోయి? అప్పుడంటే మంత్రి గారు ఉంటున్నారు, మంత్రి గారి ఇంటికి పోయి అడిగితే ఇప్పించిండు. ఇప్పుడు ఎవరింటికి పోయి అడగాలనే ఆలోచనతో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోవాలంటే కోదాడ పోవాలి. ఆయన అసలు జాతర కాడికే రాలే ఇప్పటివరకు. తెలంగాణ జాతరలో రెండో జాతర అతిపెద్దది. మరి ఆ జాతరకు ఇప్పటివరకు మా రాష్ట్ర మంత్రి, మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటివరకు ఆ జాతరకు ఒకసారి విజిట్ చేయలే. దాంతోపాటు మరి వారు జాన్పాడులో ఘనంగా చేసుకురు, మేళ్లచెరువులో ముందే నిధులు మంజూరు చేసి ఘనంగా చేసుకురు. మరి అదేవిధంగా మా జాతర కూడా, ఇది కూడా కొన్ని లక్షల మంది వచ్చే జాతర, తెలంగాణలో రెండో జాతర అతిపెద్ద జాతర. మరి ఈ జాతరకు కూడా వారు నిధులు మంజూరు చేయాలి కదా, మరి ఎందుకని చేయలేదు? అంటే స్థానికంగా ఇక్కడ ఏంది వారికి ఏమడ్డు? ఇప్పుడు ప్రజల కోసం కదా చేసేది, చేయాలని ఇప్పటివరకు యాదవ సోదరులు అదే చర్చ జరుగుతుంది. మరి ఆ వివక్ష చూపించకుండా మంత్రి గారు ఇప్పటికైనా మరి నిధులు మంజూరు చేసి త్వరగా పనులు పూర్తి చేయాలని, చేస్తే వచ్చే ప్రజానికానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా జాతర సక్సెస్ఫుల్ చేయాలని మేము.